మహబూబ్నగర్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్లు ఇవాళ పదవులకు ఎక్కిర్రోళ్ళు. అయితే వైస్ చైర్మన్ గా పెద్ద విజయన్నకు లోకల్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ అవకాశం ఇచ్చిండు. ఇట్లా విజయన్న వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నందు ఆయన అభిమానులు, ముదిరాజ్ సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుంపులు గుంపులు వస్తే చూడుర్రి నాయన, మార్కెట్ యార్డ్ మొత్తం విజయన్న అభిమానులతో నిండుకుపోయింది పో. వచ్చిన వాళ్ళు ఊకొచ్చిర్రా, ఎవరు కూడా ఒట్టి చేతులతో రాకుండా పూలదండలు శాలువాలు తీసుకొచ్చి ఇట్లా ఒకరినక ఒకరు లైన్లో నిలబడి దగ్గరకు వచ్చి పూలదండలు శాలువాలు కప్పి సన్మానం చేసి కంగ్రాట్స్ చెప్పిర్రు. ఇక విజయన్న తనకి ఎవరన్నా ఏ ఆపద మీద నన్న పోయి పలానా ఆపద ఉందన్న మాకు అంటే చాలు రప్పున సాయం చేసే గుణం విజయన్నది. గందుకే గంత మంచి గుణం ఉంది కాబట్టి ఎమ్మెల్యే ఎన్ఎం సారు అన్నకు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా పదవిలోకి తీసుకున్నాడు అంటని ఆడికి వచ్చిన విజయన్న అభిమానులు అనుకుంటా ఆనందం అంటే ఆనందం పడుతుర్రి. ఇక ఇక్కడ మన పాలమూరు వంక మందే కాదోళ్ళు, పట్నం నుంచి వెళ్ళి ఇట్లా వచ్చి ఇక ఇట్లా అన్నను సన్మానం చేసి మాట్లాడిండ్రు.
చిరకాల మిత్రుడు, మంచి వ్యక్తి, మన యాక్టివ్ పర్సన్, ముదిరాజు ముద్దు బిడ్డ, ఈయన వైస్ చైర్మన్గా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యంకు ముఖ్యమైన మనుషులుగా మంత్రి జూపల్లి సార్తో పాటు లోకల్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్లు వచ్చి ఇవాళ పదవులకు ఎక్కిన చైర్మన్, వైస్ చైర్మన్లతో పాటు డైరెక్టర్ల తరఫున ప్రమాణ స్వీకారం చేపించిండ్రు. ఈ కార్యంలో minority finance corporation chairman Obedulla Kotwal sir, Devarakadra Palakurthi ఎమ్మెల్యేలు GMR Yashaswini Reddy madam, Nagar Kurnool MP Mallu Ravi సార్లతో పాటు హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, మల్లు నరసింహారెడ్డి, బుధారం సుధాకర్ రెడ్డిలతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు ప్రవీణ్, కైసర్, శ్రీనివాస్ యాదవ్లే కాకుండా ఆయా ఊర్ల సందొచ్చిన విజయాన అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు పెదింత మంది పాల్గొన్నారు.